గౌరవ సభకు నమస్కారము. మొట్టమొదట ఈరోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన వెల్మ బంధువులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. నిజంగా ఉపాధ్యాయ వృత్తి అనేటటువంటిది అత్యున్నతమైనటువంటి వృత్తి. నేను ఈ వృత్తిని చాలా గౌరవిస్తాను. ఈ వృత్తిలో రాణించడము చాలా గొప్ప విషయము. నిజంగా మన ఉపాధ్యాయులను గుర్తించి మన వెల్మ బంధువులు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వీరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా మనకు పరిచయ కార్యక్రమం కూడా అవుతుంది. వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. నా పేరు మాధవీలత. నేను ZPHS Marripally లో మొన్న PGHMగా ప్రమోషన్ మీద లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో వెళ్ళాను. వేములవాడ మండల్, Marripally విలేజ్, వేములవాడకు 5 కిలోమీటర్స్ ఉంటుంది.
Thank you. Shrimati Madhavilatha madam గారిని శ్రీ జోగినపల్లి రఘునందన్ రావు గారు మరియు చీటి ప్రతాపరావు గారు సంయుక్తంగా శ్రీ మనోహర్రావు గారి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించుకునే అవకాశం రావడం, పిలవగానే వారు రావడం మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మరి వారి భర్త అయినటువంటి శ్రీ సత్యవర్ధన్ రావు గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారు ప్రిన్సిపాల్.
ఉన్నత శిఖరాల వైపు మమ్ము నడిపిన ఉపాధ్యాయులై మాకు విద్య నేర్పిన, ఉన్నత శిఖరాల వైపు మమ్ము నడిపిన ఉపాధ్యాయులై మాకు విద్య నేర్పిన, ఏమిస్తే మీ రుణము తీరునో గురుదేవా, ఏమిస్తే మీ రుణము తీరునో గురుదేవ, ఏకలవ్యులమ్మై మీ మేలు మరువమై.